రాబోయే వంద రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయని, ఎన్నికల్లో వైసీపీ పార్టీ విజయం సాధించే విధంగా ప్రతి నాయకుడు, కార్యకర్త పనిచేయాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు.
ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు స్థానికంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం కాకినాడలో మెయిన్ రోడ్డు మీద మసీదు వద్ద వీల్ చైర్స్, కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. కాకినాడ జగన్నాథపురం అన్నమాగటి స్కూల్లో కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. కాకినాడ రెవెన్యూ కాలనీలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడం జరిగిందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీ విజయం సాధించే విధంగా ప్రతి కార్యకర్త, నాయకుడు, ప్రతి ఓటర్లు ఇంటికి వెళ్లి జరిగిన అభివృద్ధిని వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుడు ద్వారంపూడి వీరభద్రారెడ్డి, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కుడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రీతం నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ మనం నాలుగో వార్డు నుంచి పదమూడో వార్డు వరకు ఆఫీసుని ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ నాయకులు కానీ, ఇక్కడ ప్రజలు కానీ వాళ్ళందరూ కూడా ఎక్కువ దూరం వెళ్ళకుండా ఉండేలాగా, పార్టీ ప్రజల దగ్గరకు వచ్చేలాగా ఈ రోజు ఇక్కడ మనం ఈ యొక్క కార్యాలయాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి మన ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా, ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా, మన కుడా చైర్పర్సన్ చేతుల మీదుగా, అదేవిధంగా మా తమ్ముడు వీరభద్రరావు చేతుల మీదుగా, మన రత్నాజీ గారి చేతుల మీదుగా, నాయకుల చేతుల మీదుగా మనం ఈరోజు ఈ కార్యాలయాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ అందరూ ఇక్కడ అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీర్చడం కోసం కానీ, రాబోయే వంద రోజుల్లో మనకు రాబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా కష్టపడి ప్రతి ప్రతి ఓటర్ని టచ్ చేసేలాగా ఇక్కడ ఈ కార్యాలయాన్ని మనం ప్రారంభించు.